నమస్తే దోస్తులు, మన బ్యాచులర్ బాబుల కోసం నోరూరించే టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం సేమియా పాయసంతో నేను మీ ముందుకు వచ్చేసా మామ. ముందుగా మనం స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసి అందులో రెండు స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగేంత వరకు వెయిట్ చేసి కరిగిన తర్వాత జీడిపప్పు యాడ్ చేసుకోవాలి మామ. జీడిపప్పు కొంచెం అది light colour, I mean brown colour వచ్చేంత వరకు వేగించుకోవాలి దాన్ని. అలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం దాన్ని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి మామ. గిన్నెలో అలా షిఫ్ట్ చేసిన తర్వాత అప్పుడు కిస్మిస్లు యాడ్ చేసుకోవాలి అదే నెయ్యిలో. ఇక్కడ నేను కిస్మిస్ జీడిపప్పు వేరు వేరుగా వేగిస్తున్నాను, ఎందుకంటే జీడిపప్పు వేగడానికి టైం పడుతుంది, ఇది వేగడానికి టైం పట్టదు. అందరూ కలిపి యూజ్ చేస్తారు, అందుకే కిస్మిస్ ఖరాబ్ అయిపోతాయి. అలా వేగిన తర్వాత ఒక గిన్నెలో షిఫ్ట్ చేసుకోవాలి. మీ దగ్గర రోస్టెడ్ సేమియా ఉంటే ఓకే, లేదంటే ఈ నెయ్యిలో రోస్ట్ చేసుకొని సైడ్ పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ తీసేసి స్టవ్ వెలిగించాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను వాటర్ ఎందుకు యాడ్ చేస్తున్నా అంటే ఇక్కడ అడుగు అంటకుండా ఉంటుంది. అలా వాటర్ వేసిన తర్వాత వన్ లీటర్ పాలు గుర్తుపెట్టుకోండి మా, వన్ లీటర్ పాలు యాడ్ చేసేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత మనం దాన్ని మంచిగా బుడగలు వచ్చేంత వరకు, I mean మంచిగా పొంగొచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దాని తర్వాత మనం ఇందులో సగ్గుబియ్యం యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి మామ, అప్పుడే బాగుంటుంది అండ్ ఈజీగా ఉడికిపోతుంది. అండ్ అది I mean దాంట్లో ఉన్న ఫ్లేవర్ పోదు వన్ అవర్ ముందు నానబెట్టుకుంటే. అలా సగ్గుబియ్యం మొత్తం వేసేసుకొని మంచిగా కలుపుకొని ఇంకా దాన్ని వదిలేయాలి లైట్ సిమ్లో. మంచిగా పొంగొచ్చేంత వరకు వెయిట్ చేసిన తర్వాత ఒకసారి మనం చెక్ చేసుకోవాలి మామ. అండ్ మధ్యలో మనం పాలు తీసేసుకోవాలి మామ, ఎందుకంటే నేను పాలు గురించి లాస్ట్కి చెప్తాను, ఇప్పుడు చెప్తే మీరు ఇప్పుడే చూసేసి వీడియో కట్ చేస్తారు. సో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలా సగ్గుబియ్యాన్ని ఒత్తి చూడాలి అది మంచిగా ఉడికిందా లేదా అని. అలా మంచిగా ఉడికిన తర్వాతనే మనం సేమియా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మెజర్మెంట్ ఏంటంటే ఒక కప్పు సేమియాకి సేమ్ అదే కప్పు రెండు కప్పుల సగ్గుబియ్యం మామ, గుర్తుపెట్టుకోండి. ఒక కప్పు సేమియా రెండు కప్పుల సగ్గుబియ్యము. అలా మంచిగా కలుపుకొని సేమియా మంచిగా ఉడికింది అనుకుంటేనే అది మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే షుగర్ మధ్యలో యాడ్ చేస్తే అది ఉడకదు మామ కరెక్ట్గా. ఇది అందరికీ తెలుసు కానీ తెలియని వాళ్ళకి చెప్తున్నా. షుగర్ యాడ్ చేసుకొని దాన్ని లైట్ సిమ్లో వదిలేసి ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. సరిపోయింది అనుకుంటేనే ఓకే, సరిపోకపోతే ఇంకా షుగర్ యాడ్ చేసుకొని ఇంకా సిమ్లో పెట్టేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనం ఫ్లేవర్కి యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి మామ. వేసుకొని అలా కలిపేసి స్టవ్ కట్టేసి మనం వేగించుకున్న జీడిపప్పు కిస్మిస్ ఇందులో యాడ్ చేసుకోవాలి. స్టవ్ కట్టేసి యాడ్ చేయాలి మామ, లేకుంటే వేడి పైన పాలు ఇరిగిపోతాయి, ఖరాబ్ అయిపోతుంది మామ. చాలాసార్లు నాకు ఎక్స్పీరియన్స్ అయింది, అందుకే చెప్తున్నా. స్టవ్ కట్టేసే ఇవి యాడ్ చేయాలి. దాని తర్వాత మనం సైడ్ తీసేసుకున్న పాలు ఇందులో మిక్స్ చేయాలి మామ. ఎందుకంటే అది మనం పాలు వేడి వేడి పాలు యాడ్ చేయకపోతే అది గట్టి పడిపోతుంది. పాలు యాడ్ చేస్తే ఈవినింగ్ వరకు కూడా చాలా బాగుంటుంది. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. Thanks for watching. Signing off. జై భవానీ.